పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 9వ తారీఖు ఆదివారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. తపస్కాలం మొదటి ఆదివారం, మొదటి పట్టణము ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 4వ వచనం నుండి 10వ వచనం వరకు. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 8వ వచనం నుండి 13వ వచనం వరకు. లూకా సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుండి 13వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు పవిత్ర ఆత్మతో పరిపూర్ణుడై యోర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వల్ల ఎడారి ప్రదేశమునకు కొనిపోబడెను. అచ్చట సైతానుచే శోధింపబడుచు 40 దినములు నిరాహారి అయి ఉన్న పిదప ఆయన ఆకలిగొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను.
మన ఆధ్యాత్మిక పునరుత్థానకు ఎడారి అనుభవం, డెసర్ట్ ఎక్స్పీరియన్స్ ఎంతో అవసరం.
అందుకు యేసు, మనుష్యుడు కేవలం రొట్టె వలననే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను.
ఎడారి అనగానే మనకు గుర్తుకు వచ్చేది నిర్జీవం, ఆకలి దప్పులు, భయం మొదలగునవి. కానీ ఆధ్యాత్మికంగా ఎడారి అనునది దేవునిని కలుసుకొను స్థలం.
అంతటా సైతాను ఆయనను పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలంలో ప్రపంచంలోని రాజ్యములు అన్నిటినీ చూపి, ఈ రాజ్యము సర్వాధికారమును వాని వైభవములనెల్లా నీకు ఇచ్చెదను.
ఎడారిలో నిశ్శబ్దత, ఏకాంతం ముఖ్యాంశాలు. హృదయ నిశ్శబ్దతతో మనలోని దేవుని సాన్నిధ్యాన్ని అనుభవించి ఆయన స్వరమును వినగలము. మన జీవితంలోని ఏకాంతములో ప్రభు సాన్నిధ్యాన్ని అనుభవించగలం.
అట్టి అధికారము నాకు కలదు. నేను కోరిన వానికి వానిని ఇయ్యగలను.
ఎడారిలో బాహ్యమైన ఆటంకాలు ఉండవు.
కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇది అంతయు నీ సొత్తు అగును అనెను.
శోధనలో పడేసేవి ఏమీ అక్కడ ఉండవు. అచ్చట మనతో మనం మరియు దేవునితో ఏకాంతంగా ఉండగలం.
అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని పలికెను.
కనుక ఎడారి అనుభవం మనలను మనం ఆత్మ పరిశీలన చేసుకొనుటకు మరియు పరలోకం వైపు నడుచుటకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
పిమ్మట సైతాను యేసును యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి ఇట్లనెను, నీవు దేవుని కుమారుడవైనచో ఇచ్చటి నుండి క్రిందకు దూకుము.
ఈ ఎడారి అనుభవం నాకు తపస్కాలం సరైనది. యేసు ప్రభు కూడా ఈ ఎడారి అనుభవమును పొందారు.
ఏలైనా ఇట్లు వ్రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు.
తండ్రి దేవుని సాన్నిధ్యాన్ని చవిచూశాడు. తనను తాను దైవరాజ్య బోధనకు సంసిద్ధుడయ్యాడు.
మరియు నీవు రాళ్లపై పడి గాయపడకుండునట్లు నిన్ను వారు తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు.
పవిత్రాత్మతో నింపబడి ఆయన ఎడారికి వెళ్ళాడు.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అనెను.
లూకా సువార్త 4వ అధ్యాయం 1వ వచనం. నిశ్శబ్దంలో, ఏకాంతంలో, ప్రార్థనలో, ఉపవాసంలో తండ్రి దేవుని చిత్తాన్ని తెలుసుకున్నారు.
ఇట్లు ఆ సైతాను అనేక విధముల శోధించిన పిదప తగిన సమయమునకై ఆయనను విడిచిపోయెను.
తండ్రి దేవునితో ఉండటానికి, ఆయన చిత్తమును తెలుసుకోవడానికి 40 దినములు ఎడారిలో గడిపారు.
ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.
ఎడారి అనుభవం నుండి శక్తిని పొంది ఉన్నారు.
ప్రియా స్నేహితులారా, మరి తపస్కాలం మొదటి ఆదివారంలో మనందరం ఉండగా ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం.
దీని నుండి మనం నేర్చుకోవాల్సినది, మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఈ ఎడారి అనుభవం ఎంతో అవసరం. అప్పుడే ఈ లోకాశలను త్యజించగలం.
మనం తపస్కాలంలో ఉన్నాం.
తద్వారా మన ఆధ్యాత్మిక గమ్యమును చేరుకోగలం.
విభూది బుధవారంతో తపస్కాల ప్రయాణాన్ని ప్రారంభించాం.
ఎడారిలో ప్రభు శోధనలను ఎదుర్కొన్నారు, కానీ వాటన్నిటిని జయించారు.
ఈ 40 దినాలు మనం ఈస్టర్ పండుగ వైపుకు ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఎందుకనా ఆయన ఆంతరంగిక జీవితం తండ్రి దేవుని సాన్నిధ్యంతో, సాన్నిహిత్యంతో నిండి ఉన్నది.
ఈ ప్రయాణంలో ఎన్నో సంతోషాలు ఉంటాయి. అలాగే మన ప్రయాణాన్ని భంగపరచడానికి ఎన్నో శోధనలు, అడ్డంకులు కూడా ఉంటాయి.
అందుకే సాతాను ఆయన అంతరంగమును శోధింపలేకపోయింది.
అయినప్పటికీ మన ప్రయాణాన్ని కొనసాగించాలి.
మన బలహీనతతో సాతాను ప్రవేశిస్తాడు, కానీ మనం ఆత్మతో, దేవుని సాన్నిధ్యముతో, సాన్నిహిత్యంతో నింపబడి ఉన్నప్పుడు సాతాను మన అంతరంగమును శోధించలేడు.
మన గమ్యాన్ని చేరుకుంటకు ఒక గొప్ప ఆశతో ముందుకు సాగాలి. ధైర్యం, అంకిత భావం ఉంటే ఇది సాధ్యమే. తపస్కాలం ఆధ్యాత్మిక పునరుద్ధరణ కాలం. ఈ కాలంలో మనం పాత జీవితానికి, ఈ లోకాశలకు బై బై చెప్పి క్రీస్తుని ఆత్మను మనం ధరింపవలెను.
సాతాను కేవలం మన బాహ్య బలహీనతలను మాత్రమే శోధించగలడు. ప్రభువును మూడు విధాలుగా శోధించింది: ఆకలి, అధికారం, విజయం.
ఈ కాలంలో మన ఆధ్యాత్మిక పునరుద్ధరణ ఏ విధంగా ఉంది అని మనం ధ్యానిస్తూ ఉండాలి.
ఈ మూడు విషయాల్లో మనం కూడా శోధనలో పడిపోతూ ఉంటాం. మన కోరికలన్నీ కూడా వాటిని సంబంధించినవై ఉంటాయి. వీటిని మన అంతరంగిక శక్తితో జయించగలం.
మనం గమ్యాన్ని చేరుకుంటకు ఒక గొప్ప ఆశతో ముందుకు సాగాలి.
ప్రభువు శోధనలను దేవుని వాక్యముతో, ప్రార్థనతో జయించారు.
ధైర్యం, అంకిత భావం
తండ్రి దేవుణ్ణి నమ్మి ఉన్నారు.
ఎల్లప్పుడూ కూడా మనం కలిగి ఉండాలి.
ప్రతి శోధనకు దేవుని వాక్యాన్ని పలికి ఉన్నారు.
అందుకే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు.
కనుక మనం కూడా దేవుని వాక్య శక్తితో మన శోధనలను జయించగలం.
ఒక గొప్ప ఆశతో ఉన్నప్పుడు మన జీవితాన్ని ముందుకు సాగించగలం.
యేసు నామమున మన శోధనలను జయించవచ్చు.
తపస్కాలం ఆధ్యాత్మిక పునరుద్ధరణ కాలం.
మన శోధనలో మనం దేవునిపై నమ్మకం ఉంచాలి.
ఈ కాలంలో మనం పాత జీవితానికి, ఈ లోకాశలకు బై బై చెప్పి క్రీస్తుని ఆత్మను మనం ధరించాలి.
మొదటి శోధన యేసును సైతాను యేసు వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాళ్లను రొట్టెలుగా మారునట్లు ఆజ్ఞాపించు. లూకా సువార్త 4వ అధ్యాయం 3వ వచనం. స్వప్రయోజనం కొరకు తన శక్తిని ఉపయోగించమని శోధన, అధికారమునకు శోధన. కానీ ప్రభువు సాతానుతో, మనుషుడు కేవలం రొట్టె వలననే జీవింపడు, కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని సమాధానమిచ్చారు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 4వ వచనం, నిర్గమకాండం 8వ అధ్యాయం 3వ వచనం. ఆత్మవరాలను స్వలాభం కొరకు కాక సంఘము కొరకు, అందరి మేలు కొరకై ఉపయోగించాలి. యేసు ప్రేషిత సేవలో 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి పంచిపెట్టారు. యేసు తన ఆకలిని తీర్చుకోవడానికి కాక ఇతరుల ఆకలి తీర్చడానికి ఆ గొప్ప అద్భుతాన్ని చేశాడు. ఆనాడు ఎడారిలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలకు ఇలాంటి పరీక్ష ఎదురయ్యింది. వారు ఆకలి కొనినప్పుడు వారిని ప్రభు ఆశ్చర్యంగా ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చీల్చి వారిని దాటేటట్లు చేశారు.
ఈ విషయం మరిచిపోయి ఈజిప్టులో మాంసం భుజించుచు ఎంతో సంతోషంగా ఉండేవారమని సణుగుకున్నారు. అప్పుడు యావే అద్భుత రీతిలో ఆకాశం నుండి మన్నా కురిపించి తనకు అసాధ్యమైనది ఏదీ లేదని నిరూపించాడు. ఇజ్రాయేల్ ప్రజల వలె కాక యేసు 40 రోజులు ఉపవాసముండి ఆకలి కొనినప్పుడు సణుగు కొనక దేవుని వాక్కును ఉపయోగించి శోధనను ఎదుర్కొన్నాడు. మనం కూడా మన దేహాన్ని కాపాడుకొనుటకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. కానీ ఈ కృపాకాలం మనకు గుర్తు చేసే విషయం ఏమిటంటే దేహాన్ని మించినది ఆత్మ. ఆత్మని కూడా మనం పోషించాలి. Our hearts are restless till they rest in you. మనం కోరుకునే ఈ భూ సంబంధమైన వస్తువుల కన్నా దేవుడు మనకు ముఖ్యమని దీనిని ఉపవాసం దగ్గర అవ్వటం చూపిస్తుందని యేసు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. రెండవ శోధన, సైతాను యేసును పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలంలో ప్రపంచంలోని రాజ్యములన్నిటినీ చూపి ఈ రాజ్యంలో సర్వాధికారమును వాని వైభవముల నెల నీకిచ్చేదను, అట్టి అధికారము నాకు కలదు, నేను కోరి వానికి వాటిని ఇయ్యగలను, కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇది అంతయు నీ సొత్తు అగును. లూకా సువార్త 4వ అధ్యాయము 5వ వచనము నుండి 7వ వచనం వరకు. సంపద ఐశ్వర్యం కొరకు శోధన. మనం గురువులు, నాయకులు, అధికారులు ఇతరులకు సేవ చేసే బదులు ఇతరులు మనకు సేవ చేయాలి అనే శోధన. అందుకు యేసు నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెను అని పలికెను. యేసు తండ్రి దేవునికే నమ్మక పాత్రునిగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలతో చేసుకున్న వాడంబడిక ప్రకారం యావే వారిని వాగ్దాన భూమి వైపు మోషేను నాయకునిగా నడిపించినప్పుడు వారు ఆ వాగ్దాన భూమిని త్వరగా చేరుకోలేకపోతున్నారనే ఆలోచన వారికొచ్చి యావేపై విశ్వాసముంచక మోషే సీనాయి పర్వతంపై ఉన్నప్పుడు వారంతా బంగారు దూడను ఆరాధించారు. ఇలా యావే కోపానికి పాత్రులయ్యారు. యేసుకు ఇలాంటి సందర్భం ఎదురైనప్పుడు తను ఏమియో ఆలోచింపక, పరలోక రాజ్యానికి ఆశపడక, సాతానును ఆరాధించకుండా కేవలం ప్రభు అయిన దేవుణ్ణి పూర్ణ మనసుతో ఆరాధించాలని తెలియజేస్తూ ఉన్నాడు. మరి మూడవ శోధన, పిమ్మట యేసును నగరంలోని దేవాలయ శిఖరమున నిలిపి, నీవు దేవుని కుమారుడవైనచో కిందికి దూకుము, నిన్ను రక్షింప దేవుడు తన దూతలను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మరియు నిన్ను రాళ్లపై పడి గాయపడకుండునట్లు నిన్ను వారు చేతులతో ఎత్తి పట్టుకొందురు. లూకా సువార్త 4వ అధ్యాయం 9వ వచనం నుండి 11వ వచనం వరకు. ఇజ్రాయేలు ప్రజలు స్వర్గం నుంచి మన్నా పొందిన తరువాత యావే వారికి కావలసిన కోరికలన్నిటినీ తీర్చాలని వారు భావించారు. మన్నా దొరికిన తరువాత నీటి కోసం సణుక్కున్నారు. తర్వాత అసలు యావే వారి మధ్య ఉన్నాడా లేదా అని సందేహించారు. అద్భుతం జరిగినంత మాత్రాన విశ్వాసం లేదని అర్థం కాదు. అవసరమున్న వాటిని చూసుకొనుటకు దేవుడు జోక్యం చేసుకుంటాడని, మనకు ఆపద లేని సమయంలో కూడా ఆపద కల్పించుకొని మనకు సహాయం చేయమని దేవుణ్ణి పరీక్షింపరాదని యేసు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. సాతాను శోధనను ఎదుర్కోవటం ద్వారా క్రీస్తు తన తండ్రి పట్ల తనకున్న ప్రేమ అన్నిటికంటే బలమని నిరూపించాడు. శ్రీ సభమాల నుండి ఈనాడు దివ్య పఠనాల ద్వారా కోరేది ఇదే. మనం క్రీస్తును ఆదర్శంగా తీసుకుని శోధనను అధిగమించి ప్రభు ప్రేమ మార్గం గుర్తించి ఆయన బాటలో అతని చిత్తం ప్రకారం జీవించి అతని ప్రణాళికను నెరవేర్చాలి. మనం అనారోగ్యంగా బాధపడుతున్నప్పుడు దేవుణ్ణి దూషించరాదు. ఉద్యోగం రానప్పుడు దేవుణ్ణి మనం కించపరుస్తూ ఉంటాం, హేళనగా మాట్లాడుతూ ఉంటాం. మరి వీటన్నిటికీ పరీక్ష మనం విశ్వాసం కలిగి ఉండటం, దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించటం. ప్రియ స్నేహితులారా, ఈనాడు ప్రభు మనతో మాట్లాడుతున్న గొప్ప విషయాలు ఏమిటి అంటే, పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ విశ్వాసంతో దేవుని స్తుతించి ఆరాధించి ఆయనపై ఆధారపడదాం. దేవుని యొక్క దీవెనలు నిండుగా మెండుగా పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.